అందరికీ నమస్కారం అండి. Welcome back to my YouTube channel. ఈరోజు మనం యద్దనపూడి సులోచన గారు రచించిన మౌన భాష్యం పార్ట్ 4 వినబోతున్నామండి. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక చివరిగా మా అమ్మకి నేను ముచ్చటగా చేయించిన వజ్రపు హారం, ఉంగరం, గాజులు జత, కాసుల పేరు, కెంపుల హారం, పచ్చల పట్టడి ఇవి నా కానుకగా నా ఆశీస్సులతో విద్యాధర్ భార్య చిరంజీవి విజయకు చెందుతాయి. చిట్ట చివరగా నా ప్రాణానికి ప్రాణమైన నా పెంపుడు కుక్క జిమ్మీకి దాని పేరిట స్టేట్ బ్యాంకులో ఉన్న 5 లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ని, దాని బంగారు మువ్వల పట్టెడ, వెండి పటాక, దాని మొహమల్ పరుపు, అది అన్నం తినే వెండి బౌల్తో సహా దానిని విజయకి అప్పగిస్తున్నాను. జిమ్మీ బంటీకి నేస్తం. విద్యాధర్ దగ్గర బాగా అలవాటు. విజయ్ దగ్గర ఉండటానికి అది ఇష్టపడుతుంది. వారి దగ్గర ఉంటే నేను ఊరు వెళ్ళినట్టు నా మీద బెంగపడదని నా నమ్మకం. నాకు ప్రాణాధికమైన ఈ మూగజీవాన్ని విద్యాధర్ విజయల చేతిలో ఉంచుతున్నాను. ఈ కంపెనీ అభివృద్ధి చెంది ఈ డబ్బంతా నాకు రావటం నా అదృష్టం. నా తదనంతరం అది సజ్జనుల చేతికి వెళ్ళి మరింత వృద్ధి చెంది ఇంకా 10 మందికి ఉపయోగపడుతుందని నా గాఢ నమ్మకం. ఆ నమ్మకంతోనే నేను ఈ విధంగా వీలునామా రాశాను. నేను పూర్తిగా మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండి ఈ వీలునామా రాశాను. దీనిని ప్రశ్నించే హక్కు, అధికారం ఎవ్వరికీ లేవు. ఈ వీలునామాని నేను మద్రాసులో ఉన్న నా ప్రియమిత్రుడు జడ్జి వరదరాజు అయ్యంగార్ దగ్గర భద్రపరుస్తున్నాను. నా మరణానంతరం ఆయన నాది సహజమైన మరణమని ధృవీకరించుకున్న తర్వాత నా వీలునామాని లాయర్ షణ్ముఖంకి అప్పగిస్తారు. లాయర్ షణ్ముఖం దీనిని కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అయిన మీ అందరి సమక్షంలో ఓపెన్ చేసి చదివి వినిపించవలసిందిగా కోరుతున్నాను. డియర్ ఫ్రెండ్స్, మరో జన్మ అనేది ఉందో లేదో నాకు తెలియదు. ఈ జన్మలో మనందరం ఎక్కడెక్కడో పుట్టి ఏ భాషలతోనో పెరిగి ఇక్కడ కలిశాం. స్నేహం అనే కరచాలనంతో దగ్గరే శాశ్వత మైత్రికి పునాదులు వేసుకున్నాం. కలిసి జీవించాం. సుఖదుఖాలు, లాభనష్టాలు ఏక కుటుంబ సభ్యుల్లా పంచుకున్నాం. మనలో సింధియా, గోపాల్ పాండే, గురుమూర్తి, నందనార్ ముందుగా కీర్తిశేషులయ్యారు. మన నుంచి వెళ్ళిపోయిన వారిని మనం మరువలేదు. మన జ్ఞాపకాల్లో చిరంజీవులను చేశాం. నేను వెళ్ళిపోయే గడియకు దగ్గరలో ఉన్నాను. మీ అందరికీ నా కృతజ్ఞత నమస్సులు. త్రివేంద్రం. సమయం 2:30. ఇట్లు సదాశివ చక్రవర్తి. నరసింహం చదవటం పూర్తి చేసిన తర్వాత నిమిషం మౌనంగా నిలబడ్డాడు. అతని కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. షణ్ముఖం గారు కూడా కళ్ళజోడు తీసుకుని కుడి చేత్తో పట్టుకుని ఎడమ చేతిలోకి ముఖం దాచుకున్నారు. దూరంగా నిలబడిన రంగా, సత్యం, శంకర్ ముక్కులు ఎగబీలుస్తున్నారు. విద్యాధర్ నిశ్చేష్టుడైనట్టు శిల్పంలా కూర్చుండిపోయాడు. సమీర జేబురుమాలులోకి ముఖం దించుకుని సోఫాలో ఒక పక్కకి ఒరిగిపోయి ఒక్కటే ఏడుస్తోంది. మావయ్యా! నువ్వు నన్ను మోసం చేశావ్. చాలా మోసం చేశావ్. నన్ను బిచ్చగత్తెని చేశావ్. I hate you! I hate you అంటోంది. లాయర్ షణ్ముఖం తలెత్తాడు. జేబులో నుంచి రుమాలు తీసుకుని కళ్ళు ముక్కు తుడుచుకున్నాడు. తెప్పరిల్లినట్టు ఆహుతులందరినీ చూశాడు. నరసింహం! జీరపోయిన గొంతుతో పిలిచాడు. అప్పటికే నరసింహం వెళ్ళి సదాశివంగారి ఫోటో ముందు తలవంచుకుని చేతులు కట్టుకుని నిలబడి వున్నాడు. సత్యం, శంకరం, రంగడు సాష్టాంగపడి వున్నారు. నరసింహం, రంగా! కొంచెం మంచినీళ్ళివ్వండి షణ్ముఖం అడిగారు. రంగా, సత్యం పరుగెత్తి ఇద్దరూ వెండి గ్లాసులతో పోటీ పడ్డట్టుగా తెచ్చారు. నరసింహం దగ్గరికి వచ్చాడు. షణ్ముఖం మంచినీళ్ళు తీసుకుంటూ నరసింహంతో వాళ్ళందరికీ కూల్ డ్రింక్స్ ఇవ్వడానికి ఏర్పాట్లున్నాయా అని అడిగారు. నరసింహం ఉన్నాయి అన్నట్టు తల ఊపాడు. సత్యం, రంగా లోపలికి వెళ్ళి కూల్ డ్రింక్స్ గాజు గ్లాసుతో తెచ్చి అందరికీ ఇవ్వసాగారు. సమీరాకి ఇవ్వబోతే విసురుగా తోసేసింది. ట్రే కిందపడి గ్లాసులు పగిలినాయి. కార్పెట్ అంతా తడిసింది. సత్యం షణ్ముఖం వైపు చూశాడు. ఆయన సమీరాని వదిలెయ్యమని సైగ చేశారు. గరుడాచలం వచ్చి విద్యాధర్ చేతిమీదకి తలవంచేసి ఏడ్చేస్తున్నాడు. మొత్తానికి ఆయన బతికి వున్నప్పుడు మనల్ని ఆప్యాయంగా చూసినట్టే విల్లులో కూడా చూశారు. ఎవరెవరికి తగ్గట్టు ఆ పదవీ బాధ్యతలు వారికిచ్చారు ముత్తిరెడ్డి కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు. అందరూ తలోరకంగా గుసగుసలు ప్రారంభించారు. ఆఁ! ఏమిచ్చాడులే? మనందరికీ స్వతంత్రం ఇచ్చినట్టే ఇచ్చి మనమీద ఆ విద్యాధర్ కి, షణ్ముఖానికి అధికారమిచ్చి వెళ్ళాడు. అది లేకపోతే బాగుండేది. నేను చెప్పానా ఆయన మనల్ని బాగా ఫూల్స్ చేస్తాడని? అతని కొడుక్కి ఎందుకంత ఆస్తి కట్టబెట్టడం? డైరెక్టుగా ఆ విద్యాధర్ కి ఇవ్వొచ్చుగా? నాకసలర్థం కావట్లేదు. అదో స్టంట్. అంతా ఆ విద్యాధర్ మేనేజ్ చేసి వుంటాడు. పాపం సమీర ఒక్కగానొక్క మేనకోడలు అసలు వారసురాలు అన్యాయం అయిపోయింది. అంత జాలిపడాల్సిందేం లేదు. ఆయన బ్రతికుండగా బాగానే ఇచ్చాడు. అసలు ఈ విద్యాధరే ఇలా రాయించుకుని వుంటాడు. నో నో నేను నమ్మను. అతన్ని 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. చాలా మంచి మనిషి.
అదేం లేదయ్యా, అతను సదాశివరావు గారికి ప్రేమపాత్రుడు, నమ్మకస్తుడు. అతని కొడుకు మైనర్ కదా, ఆస్తిని విద్యాధర్ కూడా ఏం చెయ్యలేడు. అతన్ని కూడా మనలాగే ఉచ్చులో బిగించాడు. మొత్తానికి ఆయన బతికి ఉన్నప్పటిలాగానే ఇదంతా నడవటానికి చాలా తెలివిగా ఊహారచన చేశాడు. మనకి చాలా డబ్బులున్న ట్రస్టు చేతికిచ్చాడని సంతోషపడాలా, మన పైన ఆ విద్యాధర్ని షణ్ముఖాన్ని మనకంటే పవర్ఫుల్ చేసి పెట్టాడని విచారపడాలో తెలియటం లేదు కదా. మనం తలుచుకుంటే వాళ్ళు ఒక లెక్క. అలా అనకు భయ్యా, ఒక రకంగా ఆయనే నయం, వీళ్ళు మరీ స్ట్రిక్ట్. మనందరి మీద జోకులేసి ఏడ్పించేవాడు, విద్యాధర్ మీద వేసేవాడు కాదు. ఏదో కాస్త గౌరవం అనుకున్నాను, కానీ ఇంత ఆస్తి కట్టపెడతాడని అనుకోలేదు. హుష్! ఇప్పుడు అతను మన కంపెనీ చైర్మన్. అదుగో అప్పుడే వాళ్ళంతా వెళ్ళి అభినందిస్తున్నారు, పదండి. అందరూ విద్యాధర్ దగ్గరికి వచ్చారు. అప్పటికే ముత్తురెడ్డి మిగతా కొంతమంది కరచాలనం చేస్తూ అభినందిస్తున్నారు. విద్యాధర్ ముఖం పాలిపోయినట్టుగా వారెవ్వరూ ఎప్పుడూ చూడనంత సీరియస్గా ఉంది. అతను కూడా ఇది విని షాక్ తిన్నాడని అర్థమైపోతుంది. మా సహకారం సదాశివరావు గారు ఉన్నప్పటిలాగానే ఉంటుంది అన్నారు గురు గోవింద్ సింగ్. అంతకంటే ఎక్కువ ఉండాలి విద్య, నీ వెంట మేమంతా ఉన్నాం అన్నాడు ముత్తురెడ్డి. ఎల్లుండి హోటల్ హెరిటేజ్లో కొత్త చైర్మన్ పదవిని స్వీకరించే మీటింగ్ ఉంది, మీరంతా రావాలి. అందరికీ ఇదే చెప్పటం అన్నాడు షణ్ముఖం. తప్పకుండా వస్తాం అన్నారంతా. పదవి స్వీకరించటం ఏమిటి? ఆ పదవిలో విద్య చేరిపోయినట్టే. పరిచయ సభ అందాం అన్నాడు ముత్తురెడ్డి. అవునవును అందరూ అంగీకరించారు. సమీర ఏడుస్తున్నదల్లా లేచి అక్కడ్నుంచి విసవసా నడిచి మెట్లెక్కి పై అంతస్తులోకి వెళ్ళిపోయింది. వెళ్తున్న సమీరాని చూస్తున్న లాయర్ గారు, విద్య, సమీర నిన్ను బద్ధశత్రువులా చూస్తుందని తెలిసి కూడా ఇలా చేశాడేమిటి? పై అంతస్తు సమీరాకి, క్రింద భాగం నీ కొడుక్కి రాసి మీ ఇద్దరి జుట్టు ముడిపెట్టాడు. నిన్ను ఈ ఆస్తి గొడవల్లోకి బిగిస్తే పర్వాలేదు, కానీ అమాయకురాలైన నీ భార్యని, పసివాడైన నీ కొడుకుని ఇందులో ఇరికించటం ఎందుకు? నాకేం నచ్చలేదన్నట్టు తల తిప్పాడు. అప్పుడే కొంతమంది కొత్త చైర్మన్ విద్యాధర్ గౌరవార్థం వాళ్ళ ఇళ్లల్లో డిన్నర్లు, లంచ్లు ప్రకటించేస్తున్నారు. కొంతమంది విద్యాధర్కి లాయర్ గారికి వెళ్ళి వస్తామని చెబుతూ వీడ్కోలు తీసుకుంటున్నారు. అందరూ హడావిడిగా గడిబిడిగా మాట్లాడేస్తున్నారు. ఇంతలో అక్కడికి బౌ బౌ అని అరుస్తూ పెద్ద కుక్క పరిగెత్తుకు వచ్చింది. సత్యం, రంగా వెనక పరిగెత్తుకు వస్తున్నారు. అది బలిష్టంగా, పెద్దగా, నల్లగా, భయంకరంగా మంచి పోషణలో ఉన్నట్టు ఆరోగ్యంగా నిగనిగలాడుతూ ఉంది. అక్కడ ఆగంతకులందరినీ చూడగానే పెద్దగా అరుస్తూ అది వారి వెంట పడింది. నల్లటి కుక్క పులిలా తరుముకు వస్తుంటే అందరూ హడలిపోయి ఎడాపెడా పరిగెత్తేశారు. కొంతమంది టేబులెక్కి నుంచున్నారు. సోఫాల వెనక్కి తప్పుకున్నారు. Jimmy, Jimmy, stop it, come on Vidyadhar పిలుస్తున్నాడు. ఇంతలో సమీరా మేడ మీద నుంచి దిగి వస్తుంది. జిమ్మీ సమీరాను చూడగానే ఉరుకుతున్నట్టు మెట్టు ఎక్కి ఆమె మీద కలబడింది. షటప్, గోగో సమీరా అరుస్తూ వెనక్కి తిరిగి పరుగెత్తుతుంటే జిమ్మీ ఆమె డ్రెస్ పట్టిలాగి చింపింది. సమీరా వదిలించుకుంటుంటే కాలి మడమ పట్టుకుంది. సమీరా చేసిన హాహాకారాలతో హాలంతా ప్రతిధ్వనించింది. విద్యాధర్ మెట్ల మీదకి పరుగున వెళ్ళి జిమ్మీ మెడలో పటాకా పట్టి లాగాడు. జిమ్మీ రాలేదు. విద్యాధర్ సమీరా పాదాల్ని జిమ్మీ నోటి నుంచి బలవంతంగా లాగి విడిపించాడు. జిమ్మీ విద్యాధర్ని చూడగానే అరుపులు మానేసి కుయ్ కుయ్ మంటూ ముంగాళ్లతో లేచి అతని మీద ముఖం ఆనించింది. సమీరా పాదం ఎత్తి హైహీల్స్ తీసి దాని మడంతో పెడేలున దాని నడుం మీద కొట్టింది. ఎప్పుడో ఒక రోజున నిన్ను కాల్చి పారేస్తాను రాస్కెల్ అంది. జిమ్మీ మెరుపులా వెనక్కి తిరిగి భయంకరంగా పళ్ళు చూపించి బద్ధ శత్రువుని చూసినట్టు చూసింది. జిమ్మీ మళ్ళీ సమీరా మీదకి ఉరకబోతుంటే విద్యాధర్ బలవంతంగా లాగి దాని నడుం నిమురుతూ ఇవతలికి తీసుకువచ్చాడు. కింద ఎడాపెడా పరిగెత్తిన వారు గుమ్మం వైపు త్వర త్వరగా వెళుతూ, వెళ్తున్నాం విద్యాధర్, ఎల్లుండి కలుస్తాం, దాన్ని మేం వెళ్లే వరకు వదలకు సుమా అనేస్తూ గబగబా వెళ్ళిపోయారు. చూస్తుండగానే హాలు ఖాళీ అయిపోయింది. లాయర్ గారు వీలునామా బ్రీఫ్ కేసులో జాగ్రత్త చేస్తున్నారు. దూరంగా దర్వాజా దగ్గర విద్యాధర్ జిమ్మీని గట్టిగా పట్టుకుని వారికి వీడ్కోలు చెప్తున్నాడు. సమీరా షణ్ముఖం గారి దగ్గరికి వచ్చింది. చీచీ, దరిద్రపు కుక్క. నా 2000 రూపాయల డ్రెస్ నాశనం చేసింది అంకుల్, ఎప్పుడో ఒక రోజున నేను దీన్ని షూట్ చేస్తాను అంది. లాయర్ గారు విని ఊరుకున్నారు. ఆయన సీరియస్గా బ్రీఫ్ కేస్ సర్దుతున్నారు. సమీరా ఆయన భుజం మీద చెయ్యి వేసి, అంకుల్, నేను మీతో మాట్లాడాలి, నాకు టైం కావాలి అంది. ఆయన జేబులో నుంచి ఎంగేజ్మెంట్ డైరీ తీసి చూసి, గురువారం సాయంత్రం 4 గంటలకి ఒక అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయ్యింది, అప్పుడు రావచ్చు నువ్వు అన్నారు. ఇదండి యద్దనపూడి సులోచన గారు రచించిన మౌన భాష్యం పార్ట్ 4. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.